హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బ్లౌజ్ ఒక మోడల్ లాగా కట్ చేసినాను. వెనుకకు బౌ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టి దానికి బౌ లాగా పెడుతున్నాను. ఆ కుట్టే విధానం సింపుల్గా back part, only back part చూపిద్దాం అనుకుంటున్నాను. చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్లాసులు అయితే అవుతున్నాయి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఏదన్నా నేర్చుకుంటప్పుడు డౌట్ ఏమన్నా వస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి వీడియోలోకి అయితే వెళ్దాము. కామెంట్ చేయడం వల్ల మీకు వీడియో ఏదైతే కావాల్సి ఉందో అది కంపల్సరీ పెడతా, ప్లస్ లైక్ కంపల్సరీ వేయండి. ఫస్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మోడల్ మనం కుట్టేది, ఈ మోడల్ నెక్. ఇగో పైన బటన్ వచ్చేస్తుంది, కింద స్టేట్ వచ్చి బౌ లాగా వచ్చేస్తుంది. ఈ బౌ అనేది మనం ఎలా రెడీ చేసుకుంటాం, ఈ నెక్ ఎలా స్టిచ్ చేస్తానో సింపుల్గా చూపించేస్తాను. ఇదైతే ఇప్పుడు స్టిచ్ చేద్దాం. ఓకే, ఇదిగోండి ఈ కటింగ్ అయితే వీడియో వచ్చేస్తుంది. కటింగ్ వీడియో కూడా పెట్టేసినాను పూర్తిగా. మనం సీదా వైపున ఇది సీదా వైపున ఈ సీదా ఇలా పెట్టేసుకొని మనం కుట్టుకోవాలి. ఇది కిందిది ఉల్టా అన్నట్టు, కింద భాగం. ఇక్కడ ఆయిల్ వేసిన కదా, ఆయిల్ అంటింది. ఇదిగోండి ఈ డిజైన్ కుడుతున్నాం కదా, కుట్టేటప్పుడు చాలా మందికి ఇక్కడ దగ్గర వచ్చేసరికి మూల అనేది కరెక్ట్ రాదు. అది ఎందుకు రాదు? మనం కుట్టే విధానం చాలా పొరపాటు చేయడం వల్ల రాదు. నేను నీట్గా కుట్టడం చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ప్లేస్లలో మనమైతే ఇట్లా పిన్స్ అయితే పెట్టుకోవాలి. అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఏ ప్లేస్లో మూలు ఉందో ఫస్ట్ ఇలా మూలలు డ్రా చేసుకోవాలి. అంటే ఇట్లా మొత్తం ఎల్లాగా ఇక్కడ రౌండ్ వచ్చేస్తుంది కదా, ఇక్కడ రౌండ్ తెలుసు కదా. రౌండ్ వచ్చిన తర్వాత ఈ ప్లేస్ స్ట్రేట్ ఇట్లా లైన్ చేసుకోవాలి. మన ఇట్లా ప్లస్ లాగా పెట్టుకొని ఈ ప్లస్ పెట్టుకున్న ప్లేస్లకే మనం ఎడ్జ్ అయిపోవాలి నిడిల్. అంటే ఇది ఇటు రావాలి, ఇది ఇటు రావాలి. చిన్న టిప్పు, ఈ చిన్న టిప్ ఫాలో అయితే మీకైతే ఈజీగా వచ్చేస్తుంది చూడండి.
ఇంత క్లియర్గా అయితే ఎవ్వరు చెప్పరు మీకు. ఇంత చూడండి, ఇంత పెట్టుకున్న తర్వాత స్టిచ్ చేస్తే మీకు కూడా ఈజీగా అయిపోతుంది. మనం ఏమనుకుంటామంటే కుట్టుకుంటప్పుడే పెట్టుకుంటాంలే వేస్తాంలే అని అనుకోవడం వల్లనే మనకు పొరపాటు అయిపోతుంది. మనం చూసుకోవడం వల్ల కరెక్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు పెట్టేసినాను. చిన్న కుట్ట అనుకుందాం ఫస్ట్. పాదం అంతా తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి ఇక్కడ వరకు రావాలి. నీడిల్ ఎక్కడ వరకు నేను పెట్టినో అక్కడ వరకే ఆపాలి. ఇట్లా ఆపేసిన నా సూది కిందికి దించేసి పాదం పైకి లేపాలి. లేపి ఇలాగా రౌండ్ చేసేయాలి. టర్న్ చేసేసి మళ్ళీ సేమ్ ఇదే మార్క్ మీద మళ్ళీ ఇలా వచ్చేసేయాలి. చూడండి, మనం పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి అడ్జస్ట్ చేసుకోకుండా మనకు కరెక్ట్ వస్తుంది. ఇలాగొచ్చి జామిని ఒకసారి ఆమెకు ఏందో చెప్పు. ముందు భాగం అట్లనే అతకబెట్టు. ఇలా తీసుకొని ఇట్లా సేమ్ ఇక్కడే మూల దగ్గర ఇట్లా సూది దించాలి. చేసి మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనకు మూలలు రావాలి, ఈ ప్లేస్లో రౌండ్ రావాలన్నట్టు ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటూ మళ్ళీ ఇలా మళ్ళీ దించేసి మళ్ళీ సేమ్ రౌండ్ తీసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఇక్కడ వరకు వచ్చినాం కదా, ఇప్పుడు ఇక్కడ వరకు రావాలి. కొంచెం ఉందన్నప్పుడే మనం తొక్కొద్దు, స్పీడ్గా వెళ్ళిపోతుంది. కొంచెం మోటార్ది కూడా కదా, మనం స్లోగానే రావాలి. ఇలా బయటకు వచ్చేయాలి. చూడు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఉల్టా తీసి చూపిస్తా. ఇలా పిన్స్ తీసేయండి ఫస్ట్. ప్రాక్టీస్ కాలేదు కదా, అవుతుందిలే, ఏం కాదు అవుతుంది. ప్రాక్టీస్ కాలేదు అసలు, మరి చేయలేదు కదా ఎప్పుడు. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ కట్ చేయండి, లైనింగ్ అంతా పైనది. ఇలా కట్ చేసి మిడిల్లో ఈ నేను ఇట్లా ప్లస్ పెట్టినా కదా, ఈ మార్క్ ప్రకారం ఇట్లా కట్ చేసేయండి. కట్ చేసి మళ్ళీ సేమ్ ఇది కట్ చేయండి. ఇప్పుడు ఇట్లా ఇలా సేమ్ ఇలా కచ్చకలు పెట్టాలి. మళ్ళీ సేమ్ మన స్క్వేర్ పాయింట్ దగ్గర రౌండ్ దగ్గర చిన్న చిన్న పెట్టుకోవాలి. ఈ రౌండ్ దగ్గర ఇక్కడ కొంచెం మూలలా ఉంటాయి కదా, కట్ చేసేయాలి. మనం డీప్గా రౌండ్గా రావాలి కాబట్టి కొంచెం చిన్న చిన్న కచ్చకల్లాగా పెట్టేస్తూ ఇక్కడ ఇట్లా. ఓకే, తర్వాత ఓకే, తర్వాత దీన్ని ఇప్పుడు ఉల్టా తీయాలి ఇట్లా. ఇదిగోండి ఉల్టా తీసేసిన కదా, ఇట్లా సేమ్ దీన్ని అనుగుడు కుట్టేసుకుందాము. ఇదిగోండి మొత్తం అనుగుడు కుట్టేసుకుందాము. ఇలాగా ఐరన్ చేసుకుంటే కొంచెం నీట్ ఫినిషింగ్ కనబడుతుంది కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి నెక్. ఇదిగోండి అనుగుడు కుట్టేసుకుందాం. ఇది జాయింట్ చేసి అనుగుడు కుట్టు వేసుకున్న తర్వాత మనం చుట్టూ లైనింగ్ కూడా జాయింట్ చేసేసుకుందాం.
చూసుకొని పెట్టుకోవాలి.
ఇదిగో చుట్టూ లైనింగ్ జాయింట్ చేసేద్దాం. ఇది పెద్ద కుట్టు పెట్టి చేసుకోండి. పెట్టి చుట్టూ
ఓకే.
చూడండి, ఇలా కుట్టేసి లైనింగ్ అటాచ్మెంట్ పెట్టి మనం చుట్టూ నీట్గా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనము డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేసి పట్టి వేసేయాలి. ఈ పట్టి వేసుకుందాము. ఇది డాట్స్ ఫస్ట్. ఈ పట్టి రెండు క్లాత్లు ఉన్నాయి కాబట్టి మనం అటాచ్మెంట్ చేసుకుందాం. వేసుకొని ఎప్పట్లాగానే దీని మీద అనుగుడు కుట్టేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టేసి ఫస్ట్ మనం డాట్స్ వేసుకుందాం. ఎక్కువ డీప్ రావడం వల్ల boat neck high neck model కాబట్టి దీనికి మన షోల్డర్ మధ్యలో డాట్స్ రావు, అది గమనించుకోండి. మళ్ళీ ఇక్కడ ఎట్లా పెట్టినామో అంతే సేమ్ ఇలాగా సేమ్ మనం ఇక్కడ సైడ్ కూడా డాట్స్ ఇలాగే వేసుకోవాలి. ఇది చాలా చిన్న సైజ్ కాబట్టి చూడండి నా మిషన్ పరిస్థితి ఎట్లుంది,
దాన్ని దొరకబట్టాను.
ఏం చేయాలో అర్థం కాలేదు అసలు.
నాకు తెలియదమ్మా అసలు.
అమ్మా అసలు నేను ఇంకా స్పీడ్ కూడా తొక్కలే,
నాకు బయట ఆ ఇంట్లో నేను ఒకసారి
అసలు స్పీడే తొక్కలే ఇప్పుడు నేను. ఏ చూడు, ఈ మిషన్ కొత్తగా తీసుకున్నామని చెప్పాను కదా, కొత్త మిషను. ఇలా ఏమంటారు, ఇది ఫూటా అంటారా ఏమంటారు, దీంట్లో పెడల్ పట్టేసుకుంటుంది. స్విచ్ చేయి ఒకసారి చూద్దాం. తొక్కిన మళ్ళీ ఏమవుతుందా అని, అమ్మో భయం భయం అవుతుంటుంది ఇప్పుడు మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలంటే. కింద బాబీని ఎక్కడికి పోయిందో చేతి గట్టిగా పట్టుకొని,
అది పయ్యం పట్టుకుంది, నేను పయ్యం పట్టుకున్నాను.
నాకు పయ్యని పట్టుకున్నందుకు కూడా ఆగమే అవుతుంది. అది బంద్ చేయాలని ఉంది కానీ అది కూడా పట్టుకోవాలని. ఇది చేపియాలి. ఆ మిషన్ పోయేటప్పుడు ఈ కాలు తీసుకోము మనల్ని, మళ్ళీ మళ్ళీ పోకపోతే. బ్యాక్ పట్టి వేసుకుందాం. ఇప్పుడైతే మెల్లమెల్లగా స్లోగా స్టార్ట్ చేస్తున్నా, భయమే అవుతుంది అని. సూదుల దారం పెట్టాలంటే ఇదో సూదుల దారం పెట్టేది ఎటుపోయింది చూడండి ఒకసారి. ఇక వీప్ పట్టి వేసుకుందాం. సేమ్ అన్ని బ్లౌజ్ లాగానే వీప్ పట్టి అనేది కూడా మనం సేమ్ ఎన్ని బ్లౌజ్లకు వేసుకున్నట్టే ఇప్పుడు తొక్కాలంటే భయం అవుతుంది, స్పీడ్గా తొక్కుదామన్నా కానీ. ఇంకా నయ్యం ఫస్ట్ ఫస్టే కాటన్ది కుడుతున్నావు కాబట్టి. ఇది హెమ్మింగ్ చేద్దామా అని కూడా కుట్టేసే, దీనికి పెట్టేయన్నా అని కుట్టేయన్నా హెమ్మింగ్ చేద్దామా? నీకు అదే బావు కట్ చేసినావా? నీకు అదే నేను కట్ చేసుకుంటా చూపిస్తా. ఇక్కడ ఇది కూడా ఎక్స్ట్రా మిగిలిందా?
అవును ఆంటీ తర్వాత ఫస్ట్ అక్కి హ్యాండ్స్ అక్కి ఇచ్చేసి
అక్కు కూడా చూపి ఒకసారి.
అదే సేమ్ ఇవి ఇట్లానే పెట్టుకోవాలి.
ఒకసారి టేప్ ఇయ్యవా నాకు? ఇది ఎంతెంత సైజ్ బౌ రెడీ చేసుకోవడానికో చూపిస్తా.
ఆంటీ
తీయలేను, తీయను నేను, ఎందుకంటే లైనింగ్ అతుకులు కదా, కంపల్సరీ లోతులు తర్వాత తీసుకోవాలని తీయ.
మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని పిన్ చేసి ఇక్కడ ఇక్కడ
మీరు కొత్త వాళ్ళు కదా. టేప్ ఇవ్వు సునీత ఇటు.
ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేసి
ఇలా మనం బౌ అందాజకి చూసుకోవాలి, అంటే మనకు బౌ ఎంత వెడల్పు కావాలి ఎంత పొడవు కావాలి అనేది.
ఇక్కడ ఇక్కడ సేమ్
మన బౌ ఇంత ఉంటే సరిపోతుంది కదా. ఇది ఎంత ఉందో చూద్దాము. పొడవు వచ్చేసి మినిమము ఒక 6-7 ఇంచెస్ ఉంటే సరిపోతుందేమో, 6 ఇంచెస్ సరిపోతుంది.
ఇక్కడ నుండి స్టార్ట్ చేయొచ్చు.
కుట్టేసరికి 6.5 పెట్టుకుందాం, కుట్టేసరికి 5.5 అయిపోతుంది. ఇదిగోండి 6.5 పెట్టేసుకుందాం. వెడల్పు వచ్చేసి చూడండి ఒక వరుసకు ఇది కూడా 7 ఇంచెస్ ఉంది. అంటే ఇది కూడా ఇలా ఎక్కువ ఉండాలి, డబుల్ ఫోల్డింగ్ కాబట్టి కొంచెం 7 ఇంచెస్ పెట్టుకున్నాను.
ఇప్పుడు ఏం చేయాలి?
దీన్ని ఉల్టా తీసి ఇగో ఈ వైపున ఇలా అనుకొని ఒక్క దగ్గర కొంచెం గ్యాప్ ఉంచుకొని మనం ఉల్టా తీయడానికి
అలా తెలియదా?
ఇలా పెట్టుకొని కొంచెం గ్యాప్ ఉంచుకుందాము, ఎందుకంటే దాన్ని ఉల్టా తీయడానికి కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి.
ఉండాలా?
ఇలా చేసుకున్న తర్వాత మనం ఇగో ఇలా కొంచెం నేను గ్యాప్ ఉంచేసాను.
ఇలా
ఉంచిన తర్వాత ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం ఇలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది అన్నట్టు.
ఇక్కడ కొంచెం ఇక్కడ
ఇలా ఇలా టక్స్ పెట్టేసుకొని ఈ ప్లేస్ల నుంచి మనం దీన్ని ఇలా క్లాత్ బయటకు తీసేయాలి. ఇలా ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకైతే ఈ బౌ లాగా రెడీ అయిపోయింది. దీనికి మనకు అవుట్ లైన్ ఎందుకు ఇక్కడ కొంచెం ఉంది కదా, దీన్ని క్లోజ్ చేసేసుకుందాం. దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకుందాం. ఇంకా మొత్తం అనుగుడు కుట్టు వేసుకోవద్దండి, వేసుకుంటే ఫినిషింగ్ బాగుండదు. నెక్స్ట్ వచ్చేసి కిందికి మనకు డోరీ లాగా స్టిచ్ చేసుకుందాం. మనకు పొడవు క్లాత్ మిగిలితే చాలా బాగుండేది, కానీ ఇది పొడవు మిగలలేదు కాబట్టి మనం రెండు కిందికి వచ్చే బౌలు రెండు జాయింట్ చేసుకుందాం. ఇలా వచ్చేస్తుంది. ఇది రెండు జాయింట్ చేసేసుకుందాం. నీట్ ఫినిషింగ్ తోటి నీట్గా కట్ చేసుకోండి. ఇది మనకు బౌ ఎంత రావాలనో చూడండి. మినిమం ఒక మార్కర్ ఇదిగోండి 9 ఇంచెస్ వరకు పొడవు పెట్టేసుకుందాము. పెట్టేసుకొని మన విడత వచ్చేసి షేప్ రావాలి. నేను ఇగో 4 ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత 9 ఇంచెస్ డబుల్ ఫోల్డింగ్ అన్నట్టు, మీకు పెద్ద క్లాత్ ఉంటే 9 9 పెట్టేసుకోండి, అంటే డబుల్ ఫోల్డింగ్లో 9 ఇంచెస్. ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసి నీ టైట్ వచ్చి అది కట్ చేసి టైట్ అయిందా కొంచెం? అదే అంటున్నా, క్లాత్ లేకుండే ఇట్లా మనకు తక్కువ పడుతుంది కాబట్టి ఇది జాయింట్ చేసుకుందాం. అయితే మీకు కట్టింగ్లోనే క్రాస్ చూపియలే నేను. కట్టింగ్ ఇది డబుల్ కుట్టేసుకోండి. డబుల్ కుట్టేసుకోవడం వల్ల మన కుట్ట అనేది ఊడిపోదు అన్నట్టు. ఇలా వేసుకున్న తర్వాత ఇది మనం ఉల్టానే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు నేను కట్టింగ్ చెప్పే విధానం ఒక్కసారి ఫాలో అవ్వండి. చూడండి, ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేయండి. చేసి ఈ క్రాస్ మనకు మన మోడల్ వచ్చి బౌ మోడల్ వచ్చి కింద ఇట్లా ఉండాలన్నట్టు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మనకు సన్నగా కావాలి, అక్కడ లా ఉండాలి, ఇక్కడ సన్నగా కావాలి. ఇలాగా క్రాస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా చేసుకొని ఇప్పుడు దీనికి అవుట్లైన్ కుట్టుకుంటూ రావాలి. ఇలాగా ఇక్కడ ఇలా బౌ కుట్టుకునేటప్పుడు మధ్యలో ఇక్కడ ఉల్టా తీయడానికి కొంచెం స్పేస్ వదిలేయండి.
ఇలాగా ఇలాగా కుట్టేసాం. కుట్టి నీట్గా ఇగో ఇలా గ్యాప్ ఉంచుకున్నాం కదా, దీంట్లో నుంచి ఇది ఉల్టా తీసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం బౌ రెడీ చేసుకుందాం. ఇగో ఫస్ట్ ఇదైతే మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీనికి ఇలా క్లాత్ అయితే మనం ఈ షేప్స్ వచ్చేటట్టు మనం రెడీ చేసినాం కదా. దీన్ని ఉల్టా తీసేసి కుట్టి ఒకసారి ఐరన్ చేసుకున్నాను. ఫస్ట్ క్లాత్ వచ్చేసి కొద్దిగా ఇలా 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 మంచిగా ఫోల్డ్ చేసుకోండి, ఇలాగా బౌలాగా. దీన్ని మంచిగా చాక్లెట్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఈ కింది వైపు నుంచి క్లాత్ మీది వైపు నుంచి పెడితే బాగుంటది. మీది వైపు నుంచి పెట్టి ఇలా తిప్పి దీన్ని ఈ వైపు వచ్చే వరకు పెట్టి మళ్ళీ దీంట్లో నుంచే బయటకు తీయాలి. చాలా ఈజీ, మనకు చేస్తుంటేనే మీకు తెలుస్తుంటది. ఇలాగా ఇలా వేయడం వల్ల మనకు ముడిలాగానే సేమ్ మనకి ఇది వేయడం కొంచెం అనిపిస్తుంది కష్టమేమో అని, కానీ చాలా ఈజీ. ఇగో చూడండి, ఇగో ఇది మన బౌ రెడీ అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ మీద బ్లౌజ్ the back part ఏది? అమ్మో ఇప్పుడు ఇప్పట్లో ఇంత ముడత అయిందా? ఇసిరాయి కొంచెం. ఇదిగోండి బౌ రెడీ అయిపోయింది కదా. ఈ బౌని తీసుకొచ్చి బ్యాక్ పార్ట్ ను ఇలా పెట్టుకొని ఒక చిన్న బటన్ లాంటిది కుట్టేస్తే బాగుంటుంది. బటన్స్ ఏం లేవా దాంట్లో చూడు సునీత, దాంట్లో బటన్స్ ఏం లేవా చూడు. దీని మీద బటన్ పెట్టేసుకుంటే దీంట్లో కూడా హుక్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక బటన్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మీకైతే ఈ మోడల్ బ్లౌజ్ కట్టింగ్ స్టిచ్చింగ్ పూర్తి వీడియో అయితే చేసి చూపించినాను కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, చూద్దాం ఇంకా.
లైటింగ్ కోసం అని నా ఫోన్లో తినా.
ఓకే చూడండి, ఇగో చివరికి ఇలా బటన్స్ పెట్టుకుంటే ఇది బాగుంది. ఇక్కడైతే మ్యాచ్ కాలేదు, మళ్ళీ చేపిద్దాము. చూడండి, ఇది బటన్ వేరే. Okay bye. మరి వీడియో మరి నచ్చినట్టయినా నచ్చినా నచ్చకున్నా లైక్ చేయండి కొంచెం ప్లీజ్. Okay bye.